జాతీయాలు. వాయాసం. మసిబూసి మారేడుకాయ చేయడం అంటే మోసం చేయడం అని అర్థం. కాకి బలగం. బలగం అంటే ఎక్కువ బంధువర్గాలు కలిగి ఉండడం, ఎక్కువ మంది. చిన్నప్పుడే లెసన్ లేని మాట మంతి అంటే మన రాష్ట్రంలో దీన్ని మాట ముచ్చట అనే అర్థంలో వాడతారు. దీక్షకు సిద్ధం కండి ఆ లెసన్ నుండి త్రిలోదకాలు. త్రిలోదకాలు అంటే ఆశ వదులుకోవడం అనే అర్థంలో వాడతాము. ఏ ఎండకు ఆ గొడుగు. సందర్భానుసారంగా ఆచరించి కాలం గడుపుట, అవకాశవాది అన్నట్టు. ఏ ఎండకు ఆ గొడుగు పడతారు వాళ్ళు. ఉద్యమ స్ఫూర్తి లెసన్ నుండి ఉడుకునెత్తురు, యువతలో ఉండే సహజమైన ఆవేశం. కోరస్ లెసన్ నుండి రాళ్ళు విసురుతారు అంటే విమర్శిస్తారు. వాగ్భూషణ్ లెసన్ నుండి బంగారు బాట, మంచి తోవ, అభివృద్ధి పథం, ఉన్నత మార్గం. బంగారు బాట అంటే మంచి తోవ, అభివృద్ధి పథం, ఉన్నత మార్గం. కట్టలు తెంచుకొని పారుతుంది అంటే హద్దులు దాటిపోతుంది అని అర్థం. ధర్మపాలన లెసన్ నుండి కొంగు పసిడి అంటే సులభ సాధ్యమైన వస్తువు ఎక్కువ అందుబాటులో ఉండేది అని అర్థం.